హలో ఆల్, ఇది సండే మినీ వ్లాగ్ అండి. ఈవినింగ్ సరదాగా బయటకు వెళ్దామని డిస్కస్ చేసుకున్నాము మా బ్రదర్ వాళ్ళు మేము కలిసి అందరం. ఈ place వచ్చేసి guntur నుంచి 8 కిలోమీటర్స్లో నల్లపాడు దగ్గరలో ఉన్న కైలాసగిరి అండి. మనం గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఇక్కడ temple ప్లస్ వ్యూ పాయింట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మాలా nature లవర్స్కి అయితే ఖచ్చితంగా నచ్చుద్ది, అంత బాగుంది place. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఈ సమ్మర్ వేడికి ఇలాంటి వ్యూ దగ్గరికి వెళ్ళి ఆ గాలి కానీ ఆ nature చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత గాలి వస్తుందంటే అసలు అంత బాగా వస్తుంది. మనకెందుకు ఈ సిటీలో ఈ గాలి దొరకదా అనుకుంటాము. అసలు ఒక బైక్ సౌండ్ కానీ ఏం లేదు, ఎంత peaceful గా ఉందో place అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము చాలాసేపు అయితే ఉన్నాము సరదాగా, కాసేపు ఫొటోస్ అవి తీసుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా ఉన్నాము. Thank you for watching. ఉంటాను మరి.